వాస్తుబలం ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం ఉత్తర దిక్కు సింహద్వారం ఎక్కడ పెట్టాలి తెలుసుకుందాం. ఉత్తర సింహద్వారం, ఉత్తర దిక్కు సింహద్వారం. ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం. ఈ రకంగా మనం నూతన గృహాన్ని నిర్మించుకునేటప్పుడు ఎనిమిది దిక్కులను చూసుకొని ఉత్తర దిక్కున మనం సింహద్వారం పెట్టాలనుకుంటున్నాం కాబట్టి వాయువ్యం నుండి ఈశాన్యం వరకు ఉన్నటువంటి ఆ ఇంటి కొలతను తీసుకుని దాన్ని తొమ్మిది భాగాలుగా విభజించుకోవాలి. ఒకటి, రెండు, మూడు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. ఈ తొమ్మిది భాగాలలో ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క పదంలో ఒక్కొక్క దేవత ఆసీనమై ఉంటుంది కాబట్టి ఆ దేవతల పేర్లు వాయు రెండు, నాగ మూడు, ముఖ్య నాలుగు, భల్లాటక ఐదు, సోమ ఆరు, మృగ ఏడు, అదితి ఎనిమిది, దితి తొమ్మిది, ఈశాన. ఈ విధంగా తొమ్మిది పదములలో తొమ్మిది మంది దేవతలు ఆసీనులై ఉంటారు. కాబట్టి ఈ దేవతా స్థానాలను గుర్తించి వారి యొక్క గుణగణాలను పరిశీలించి ఆ తర్వాత మనకు అనువైన ప్రదేశంలో మనము సింహద్వారం ఏర్పాటు చేసుకుంటే మంచిది. అందులో ఒకటవ స్థానంలో ఉన్నటువంటి వాయు స్థానంలో సింహద్వారం ఏర్పాటు చేసుకుంటే గృహ యజమానికి ప్రాణగండం ఉంటుంది. కాబట్టి ఇక్కడ వీలు పడదు. ఇక రెండవ స్థానమైనటువంటి నాగ నాగస్థానంలో సింహద్వారం ఏర్పాటు చేసుకుంటే ఆ కుటుంబానికి, ఆ యజమానికి సర్పదోషము, పాములతో బెడద ఎక్కువగా ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ స్థానంలో కూడా సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకోకూడదు. ఇక మూడో స్థానమైనటువంటి ముఖ్య ఈ స్థానంలో సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకుంటే మంచిది. ఇక్కడ సంపద వృద్ధి చెందుతుంది, చాలా బాగా పనిచేస్తుంది ఇక్కడ ముఖ్య అనేటువంటి స్థానంలో సింహద్వారం ఏర్పాటు చేసుకుంటే. ఆ తర్వాత భల్లాటక, ఇక్కడ కూడా మంచి ఫలితాలనే ఇస్తుంది. ఇక్కడ కూడా సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకుంటే మంచి ఫలితాలే ఇస్తుంది. సంపద పెరుగుద్ది, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి, చాలా బాగా పనిచేస్తుంది భల్లాటక కూడా. ఆ తర్వాత సోమ, ఇక్కడ కూడా సింహద్వారం ఏర్పాటు చేసుకున్నట్టయితే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇక్కడ పుత్ర సంతాన వృద్ధి జరుగుతుంది, సంపద, పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు చాలా పెరుగుతాయి. ముఖ్య, భల్లాటక, సోమ అనేటువంటి మూడు స్థానాల్లో ఎక్కడ పెట్టుకున్నా ఆ గృహస్థులకు, కుటుంబానికి చాలా మంచిది. ఇక్కడ పెట్టుకోవచ్చు సింహద్వారాన్ని. ఆ తర్వాత ఈ మృగ అనే స్థానంలో సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకుంటే ఆ కుటుంబంలో ఉన్నట్టు వాళ్ళకి జంతు స్వభావాలు వచ్చేస్తాయి, మృగాలకు ఉన్నటువంటి క్రూర స్వభావాలు అంటుకుంటాయి. కాబట్టి ఇక్కడ వాళ్ళు పెట్టుకోకూడదు. ఆ తర్వాత అదితి ఏడవ స్థానం, ఇక్కడ పెట్టుకున్నట్టయితే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి.
సంతాన వృద్ధి, సమాజంలో గౌరవ మర్యాదలు, ధన సంపద, పేరు ప్రఖ్యాతులు చాలా అభివృద్ధి పదంలో వెళ్తారు. ఈ అదితి అనేటువంటి స్థానంలో సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకోవటం చాలా మంచిగా ఉంటుంది, చేసుకోవచ్చు. ఆ తర్వాత దితి, ఎనిమిదో స్థానంలో ఎనిమిదో పాదంలో ఉన్నటువంటి దితి స్థానంలో సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకుంటే ఆ కుటుంబానికి రాక్షస స్వభావం సంక్రమిస్తుంది, రాక్షస స్వభావం వచ్చేస్తుంది. కాబట్టి వాళ్ళు రాక్షసులాగా ప్రవర్తించే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్లకు ఈ స్థానం పనికిరాదు. ఆ తర్వాత తొమ్మిదో స్థానం, తొమ్మిదో పాదంలో ఉన్నటువంటి ఈశాన, ఈ ఈశాన పదంలో సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకుంటే గృహ యజమానికి మరణం సంభవించే అవకాశం ఉన్నది. అకాల మరణాలు సంభవిస్తాయి. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. ఈ తొమ్మిది పాదములలో ఉత్తర దిక్కున సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకోవాలనుకుంటే తొమ్మిది పదములలో ఒకటి రెండు పదములు వదిలిపెట్టి మూడు నాలుగు ఐదు పదములైనటువంటి ముఖ్య భల్లాటక సోమ అనే ఈ మూడు పదములలో సింహద్వారం ఏర్పాటు చేసుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి, మంచి జరుగుతుంది. ఆ తర్వాత ఆరో పాదంలో ఉన్నటువంటి మృగ అనే పదంలో ఉన్నటువంటి మృగ స్థానంలో సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకుంటే అంత నష్టపోతారు, ఇబ్బందులు పడతారు. ఏడవ పదంలో ఉన్నటువంటి అదితి అనే పదంలో సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకుంటే వీళ్ళు సుఖ సౌఖ్యాలతోటి, సంతోషాలతోటి, సంపదలతోటి, సంతానంతో, పేరు ప్రఖ్యాతులతోటి అభివృద్ధి చెందుతారు. కాబట్టి ఇక్కడ వాడుకోవచ్చు, సింహద్వారాన్ని పెట్టచ్చు. దితిలో పెట్టకూడదు, ఈశానలో పెట్టకూడదు. ఈ విషయాన్ని గమనించండి. ఇటు వాయువు నుంచి రెండు తీసేసి, ఈశాన్యాన రెండు పదములు తీసేసి, మధ్యలో ఉన్నటి వాటిల్లో ఆరో పదంలో ఉన్నటువంటి మృగా తీసేస్తే మూడు నాలుగు ఐదు ఏడు ఈ పదములలో సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకుంటే ఆ గృహస్థులకు, ఆ కుటుంబానికి చాలా మేలు జరిగి చాలా అభివృద్ధిలోకి వస్తారని చెప్పి తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.